Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఇలాంటి అందమైనటువంటి వాల్ హ్యాంగింగ్ని మనం ఇలా మనం ఎందుకు పనికిరావని ఒక్కొక్కసారి అట్టపెట్టెలు పడేస్తాం కదండి. అట్టపెట్టెలతోటి మనం ఈజీగా ఇంట్లోనే వాల్ హ్యాంగింగ్ రెడీ చేసి మన ఇంటిని డెకరేట్ చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో చూద్దామండి. ఇలాంటి అట్టపెట్టెలు అనేవి మనకి ఏవైనా సరే మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసినప్పుడు వస్తూ ఉంటాయి కదండి. లేదంటే మనం షూ అలాంటివి కొన్నప్పుడు కూడా షూ బాక్సులు అనేవి వస్తాయి కదండి. బాక్సులు పడేయకుండా మనం ఇలా రీయూజ్ చేసుకోవచ్చండి. ముందుగా కార్డ్బోర్డ్ బాక్స్ని ఇలా మనం పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక మూత కానీ లేదంటే ఏదైనా బ్యాంగిల్ కానీ మనం ఏ సైజు కావాలనుకుంటున్నామో ఆ సైజుని బట్టి మనం ఇలా సెలెక్ట్ చేసుకొని తర్వాత ఈ బ్యాంగిల్ కానీ మూత కానీ ఇలా మనం ఈ కార్డ్బోర్డ్ మీద మనం పెన్ను సహాయంతో ఇలా రౌండ్గా షేప్ని మనం డ్రా చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక మూతను తీసుకొని ఇలా డ్రా చేసుకున్నానండి. ఇలా మనకి ఎన్ని అయితే అవసరం అవుతాయో అన్ని ఇలా డ్రా చేసుకోవాలండి. ఇక్కడ మనం డ్రా చేసుకున్నటువంటి కార్డ్బోర్డ్ షీట్ ఉంది కదండి, దాన్ని ఇలాగా రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా నాకు పదహారు అవసరం అవుతాయి కాబట్టి పదహారు ఇలా పీసెస్ని ఇలా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత మనకి మిగిలిన కార్డ్బోర్డ్ ఉంటుంది కదండి, వాటిని ఇలా చిన్న చిన్న పీసులుగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఇలా మనం కట్ చేసుకున్నటువంటి రౌండ్ సర్కిల్ ఉన్నటువంటి కార్డ్బోర్డ్ షీట్ని ఇలా మనం నాలుగు వరుసలు వచ్చేలాగా ఒకసారి నాలుగు పెట్టుకోవాలండి. తర్వాత మళ్ళీ మూడు పెట్టుకోవాలి. పైన ఇంకా రెండు ఒకటి అలా పెట్టుకోవాలండి. అప్పుడు మనకి ఇలా షేప్ వస్తుందండి. ఇలా షేప్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇందాక మనం చిన్న చిన్న ముక్కలుగా కార్డ్బోర్డ్ షీట్ని ఇలా కట్ చేసుకున్నాం కదండి రెక్టాంగిల్ షేప్లో, దాన్ని ఇలాగా కొంచెం గమ్ అతికిచ్చేసుకుని ఇలా మనం బ్యాక్ సైడ్న ఇవన్నీ కూడా ఇలా మొత్తం అన్నీ కూడా కవర్ అయ్యేలాగా కదిలిపోకుండా ఇలా మనం సెట్ చేసుకుంటూ మనం మొత్తం అంతా కూడా ఇలా అన్నిటికీ కూడా గమ్ రాసుకుని ఇలా అంటించేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంటించుకున్నట్లయితే మనకి వాల్ హ్యాంగింగ్ షేప్ అనేది ఇలాగా డైమండ్ షేప్లో రెడీ అవుతుందండి. ఇవన్నీ కూడా కొంచెం సేపు ఆరనిచ్చినట్లయితే మనకి డ్రై అయిపోతుందండి. ఇదిగోండి, డ్రై అయిపోయిన తర్వాత ఇలా రెడీ అవుతుందండి. ఇప్పుడు దీన్ని మనం ఇలా తిరగవేసుకోవాలండి. ఇది మంచి వైపుకు వస్తుందండి. అంటే మనం ఇప్పుడు దీన్ని రెడీ చేసుకునే వైపుకి మనం తిప్పుకున్నామండి. ఇలా ఫ్రంట్ పార్ట్కి తిప్పుకున్న తర్వాత దాని మీద మనకు నచ్చిన కలర్ ఏదైనా సరే ఇలా వేసుకోవాలండి. ఒక్కొక్క దానికి ఇలా పెయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వైలెట్ కలర్ పెయింట్ వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ పెయింట్ వాడాను. మీకు నచ్చినట్లయితే మీరు ఏదైనా కలర్ సెట్ చేసుకుని వేసుకోవచ్చండి. పిల్లలు ప్రాజెక్ట్ చేసుకునేటప్పుడు పోస్టల్ కలర్స్ వాడతారు కదండి, అవి కూడా మనం వీటికి సెట్ చేసుకుని వేసుకోవచ్చండి. తర్వాత ఇక్కడ లేస్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, బింగో ప్యాకెట్స్ అలాంటివి ఖాళీ అయిపోయిన ప్యాకెట్స్ అంటే మన పిల్లలు ఏవైనా తినేసిన తర్వాత ఇలా కలెక్ట్ చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి. ఇప్పుడు వీటిని మనం వీటి మీద ఇలా కట్ చేసి అతికించుకోవడానికి ఇవి చూడటానికి కూడా చాలా మెరుస్తూ ఉంటాయండి. ఇవి మనకి బింగోలు కానీ లేదంటే ఇలా లేసులు కానీ లోపల భాగంలో మనకి ఇలాగా షైనింగ్ పేపర్ వస్తూ ఉంటుంది కదండి. ఆ షైనింగ్ పేపర్ అనేది మనకి అచ్చము మిర్రర్ లాగానే మెరుస్తూ ఉంటుందండి. వీటిని ఇప్పుడు మనం ఒక కాయిన్ కానీ లేదంటే ఏదైనా ఇలా రౌండ్గా ఉండే మూతను కానీ పెట్టుకుని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా ఈ లేస్ ప్యాకెట్ని ఇలా నాలుగు మడతలుగా మడత వేసుకుని దాన్ని ఇలాగా ఇలా షేప్ లాగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా రౌండ్ షేప్ అనేది వస్తుందండి. ఇవి మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇలాగా అవసరమైన వాటిని బట్టి ఇలా మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి.
ఇదిగోండి, ఇలాగా వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్ లాగా సర్కిల్ లాగా వచ్చింది కదండి. ఇలాగ మనకి ఎన్ని అవసరమైతే అన్నీ ఇలా కట్ చేసుకుని ఉంచుకోవాలండి. తర్వాత ఇలా ఒక స్క్వేర్ షేప్ ఉన్నటువంటి ఇలా లేస్ పేపర్ని ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కోన్ షేప్లో వచ్చేలాగా మడత వేసుకోవాలండి. తర్వాత దాన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. కింద భాగం ఇలా కట్ చేసుకున్నట్లయితే మనకి ఇది ఒక ఫ్లవర్ మాదిరిలాగా రెడీ అవుతుందండి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత మనము ఇలాగ మనకి కోన్ షేప్లో ఉన్నదాన్ని పైన కూడా కొంచెము కట్ చేసుకున్నట్లయితే మనకి ఇది ఒక ఫ్లవర్ మాదిరిలాగా రెడీ అవుతుందండి. ఇప్పుడు దీన్ని నాలుగు భాగాలుగా కట్ చేసుకున్నట్లయితే మనకి ఫ్లవర్కి ఉండేటటువంటి పెటల్స్ లాగా మనకి ఇప్పుడు కనపడతాయండి. ఇదిగోండి, ఇలాగా నాలుగు పార్ట్లుగా కట్ చేసుకుంటున్నానండి. ఇలా నాలుగు పార్ట్లుగా కట్ చేసుకుంటే మనకి నాలుగు పెటల్స్ లాగా రెడీ అయిపోతాయండి. ఇలా మనకి ఎన్ని అవసరం అయితే అన్నీ ఇలా మనం కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందాక మనం రౌండ్ షేప్ కట్ చేసుకున్నాం కదండి, ఆ రౌండ్ షేప్ దానికి మనం ఇలా గ్లూ పెట్టేసేసుకుని మనం మనం పెయింటింగ్ వేసుకున్నటువంటి కార్డ్బోర్డ్ షీట్ అనేది రెడీగా ఉంది కదండి. దాని మీద ఇలాగా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక్కొక్క సర్కిల్లోనూ సెంటర్లో మనం అంటించేసుకోవాలండి. ఇలా మనం కట్ చేసుకున్నటువంటి పెటల్స్ ఉన్నాయి కదండి, ఆ పెటల్స్ని ఇలాగా నాలుగు వైపులా కూడా ఇలా ఫ్లవర్ మాదిరిగా మనం అంటించేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నిటికీ కూడా మనం ఇలాగే అంటించుకోవాలండి. ఇదిగోండి, ఇలా అంటించేసుకుంటే మనకి ఇలా రెడీ అవుతుందండి. ఇలా మొత్తం అన్నిటికీ కూడా ఎన్నైతే అవసరం పడతాయో వాటన్నిటికీ కూడా ఇలా గ్లూ పెట్టేసేసుకుని మనం ఇలా రెడీ చేసేసుకోవాలండి. ఇలా అంటించుకున్న దాన్ని మనము కొంచెం సేపు ఆరనిచ్చినట్లయితే ఇవి పూర్తిగా డ్రై అయిపోతాయండి. మనకి దానికి స్టిక్ అయిపోయి మనకి కదలకుండా కూడా ఉంటాయండి. ఇదిగోండి, ఇలా అంటించుకోవాలి. ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, కొత్తగా ఎవరైనా సరే ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ గంటను కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మిగతావన్నీ కూడా ఇలా అంటించుకున్న తర్వాత ఇప్పుడు ఒక అందమైనటువంటి వాల్ హ్యాంగింగ్ అనేది రెడీ అయిపోతుందండి. దీనికి పై భాగంలో మనం ఒక థ్రెడ్ను కానీ ఏదైనా సరే ఇట్లా మనకి డబుల్ గమ్ టేప్ ఉంటుంది కదండి, ఆ డబుల్ గమ్ టేప్ నుండేటటువంటి ఎల్లో పేపర్ ఉంటుంది కదండి, ఒక సైడ్ ఉండే ఎల్లో పేపర్ని తీసేసి మనం ఇలా గోడకు కనుక స్టిచ్ చేసేసుకోవచ్చండి. లేకపోతే మనము ఒక థ్రెడ్ని కట్టుకుని కూడా వాల్ హ్యాంగింగ్ లాగా మనం ఇలా వేలాడదీసుకోవచ్చండి. తర్వాత దీనికి కింద భాగంలో మనం టసల్స్ని రెడీ చేసుకున్నట్లయితే మరింత అందంగా కనపడుతుందండి. ఏదైనా చిన్న అట్ట ముక్కను తీసుకొని ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై సార్లు ఇలాగా ఏదైనా థ్రెడ్ కానీ లేదంటే ఊలు కానీ తీసుకుని ఇలా కార్డ్బోర్డుకు చుట్టుకున్న తర్వాత మధ్యలో కట్ చేసుకోవాలండి. తర్వాత ఈ థ్రెడ్ అనేది మనం తీసుకుని ఇలా నాలుగు భాగాలుగా ఉన్నదాన్ని ఇలా రెండు భాగాలుగా చేసుకున్న తర్వాత ఇది కదలకుండా ఉండటానికి ఒక థ్రెడ్ తోటి ఇక్కడ గట్టిగా ముడిలాగా వేసేసుకోవాలండి. తర్వాత కింద భాగంలో ఇలాగా మనం కట్ చేసుకోవాలి. తర్వాత ఈ దారం అంతా కూడా మనకి సరిసమానంగా ఉండేలాగా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఒక టసల్స్ లాగా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీనికి మనము ఇలాగా గట్టిగా కదలకుండా పై భాగంలో ఇలాగా థ్రెడ్తో కట్టుకోవాలండి.
ఒక సూదికి ఒక నాలుగు భాగాలు ఉన్నటువంటి థ్రెడ్ని ఇలాగ ఎక్కించుకుని ఇలాగ ముడిలాగా వేసుకోవాలండి. తర్వాత మనకు నచ్చిన పూసల్ని ఇలాగ మనం గుచ్చేసుకుని ఇలాగ థ్రెడ్కి గుచ్చుకుని ముడిలాగా వేసుకోవాలండి. తర్వాత మనం ఈ సూది సహాయంతో మనం ఇందాక తయారు చేసుకున్నటువంటి మనకి కార్డ్బోర్డ్తో తయారు చేసిన వాల్ హ్యాంగింగ్ ఉంది కదండి, ఆ వాల్ హ్యాంగింగ్కి అడుగు భాగంలో ఇలాగ వేలాడ తీసుకున్నాం అనుకోండి, మనకి చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా అందంగా ఉంటుందండి. మనం ఇంట్లోనే చాలా తక్కువ తక్కువ ఖర్చుతో అందంగా ఇంటిని డెకరేట్ చేసుకోవచ్చండి. అలాగే మనం పడేసే వాటితో, అంటే మనం పనికిరావని అట్టపెట్టెలు పడేస్తాం కదండి, ఆ పడేసే వాటితోనే ఇలా ఇంట్లోనే ఈజీగా అందమైనటువంటి వాల్ హ్యాంగింగ్ని తయారు చేసుకొని మన ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thanks for watching this video. Thank you.